ఇప్పుడు దీన్ని మనం వేసేద్దాం. వేసిన తర్వాత బాగా ఇలాగా కలపాలి. నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి కూర కంచెడి పూలు మరియు ఎర్ర పిక్కలు ఎర్ర పిక్కలు మిక్సింగ్ కర్రీ అన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం నానబెట్టుకొని కుక్కర్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకుని రెడీ చేసుకొని ఉంచుకోవాలండి. కంచెరి పువ్వుల్ని కూడా మనం ఉడికించుకున్న తర్వాత వాటర్ అనేది బాగా వడబోసి శుభ్రంగా పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, పసుపు, కారం, పోపులు, అలాగే బియ్యం పిండి, ఆయిల్, ఉల్లిపాయలు, టమాటీ, పచ్చిమిర్చి, కరివేపాకు రెబ్బలు రెండు, అలాగే వెల్లుల్లి అండి. అంతా రెడీగా పెట్టుకున్నాక ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కళాయిని పెట్టేసుకుందాం. మనం దీన్ని కళాయిలో వాటర్ లేకుండా చూసుకోవాలండి. సరిపడినంత ఆయిల్ని వేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కగానే మనం సరిపడినంత పోపుల్ని వేసుకోవాలి. ఎక్కువగా కాదు, కొద్దిగా లైట్గా వేసుకోవాలండి. చిటపటలాడాక ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోగానే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేద్దాం. అలాగే కరివేపాకు రెబ్బల్ని వేసేద్దాం. వేసి దీన్ని గ్రే కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా వేగాయి. ఇవి గ్రే కలర్ గ్రే కలర్ అనేది వచ్చింది ఉల్లిపాయల్లో. ఎక్కువగా మనం ఉల్లిపాయలను కూడా వేగించుకోకూడదు. ఇప్పుడు ఇది వేగిన తర్వాత టమాటా ముక్కల్ని వేయాలి. వేసి దీన్ని కూడా మనం వేగేంత వరకు వేగించుకోవాలి.
చూడండి, టమాటా టమాటా కూడా చాలా చక్కగా వేగిపోయాయి. వేగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం చక్కగా కడుక్కున్నటువంటి కంచెడి పువ్వుల్ని మనం, ఇది ఆల్రెడీ మనం ముందుగానే ఉడికించుకున్నాము. సో దీన్ని వేగ వేగనివ్వని అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మనం వేసేద్దాం. దీన్ని మనం ఇప్పుడు వేసి వేసిన తర్వాత బాగా ఇలాగా కలపాలి. తర్వాత మనం ఇంతకుముందు మనం కుక్కర్లో పెట్టుకున్నటువంటి ఈ కందులు, ఎర్ర కందులు అనేది ఉంది కదా, దీన్ని కూడా మనం వేసిద్దాం. వేసి బాగా కలపాలి నీట్గా. ఈ వేగించినటువంటి ఉల్లిపాయ ఉల్లిపాయ అలాగే టమాటా ఇవంతా కూరలో పట్టేటట్టు ఒకసారి చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు మనం సరిపడినంత వరకు కారం వేద్దాం. అలాగే సరిపడ ఉప్పు, అలాగే చిన్నగా కొద్దిగా పసుపుని వేద్దాం. వేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఒకసారి కలిపేద్దామండి. కలిపిన తర్వాత దీన్ని మనం కొంతసేపు మరిగించుకోవాలి మరిగించుకోవాలి. ఇప్పుడు మనం బియ్యం పిండి, ఈ బియ్యం పిండిని అది మరిగేంత వరకు మనం ఒక రాబలాగా చిక్కగా మిశ్రమాన్ని ప్రిపేర్ అనేది చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకుందామండి మరిగేంత వరకు. ఇదిగోండి, ఈ బియ్యం పిండిని ఇప్పుడు మనం ఒక కప్పులో తీసుకుందాం. సరిపడినంత తీసుకొని దీన్ని కొద్దిగా మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. దాన్ని కొద్దిగా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని చక్కగా బుడతలు లేకుండా నీట్గా మనం కలుపుకోవాలి.
ఇదిగోండి, చక్కగా దీన్ని మనం ఛాయలాగా ప్రిపేర్ అని ప్రిపేర్ చేసుకున్నాం. దీన్ని రాబా అనేసి ఎక్కువగా దీన్ని అంటుంటారు, రాబా. అలాగే మా వాడుక భాషలో అయితే రాబా మరియు మేడద అనేసి అంటారు దీన్ని. ఇలాగా ప్రిపేర్ చేసుకుందామండి. ప్రిపేర్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనం మరిగాక దీన్ని వేసుకోవాలి. దీన్ని అప్పుడే కలపాలి. ముందుగా అంటే కలపకూడదు, ఎందుకంటే అదొక ఛాయలాగా పట్టేస్తుంది మరిగాక. సో మనం లాస్ట్న దించే ముందు కర్రీలో వేసి కలిపేసి దిం దించాలి. అది మరిగేంత వరకు ఇప్పుడు చూడాలి. చూడండి, చాలా నీట్గా మరిగి మరిగిపోయింది. ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇది మరిగాక లాస్ట్ మనం వచ్చేసి ఈ ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ రాబా ఈ రాబా మిశ్రమాన్ని ఇప్పుడు మనం వేసుకోవాలి. ఎక్కువగా మరీ ఎక్కువగా దీన్ని వేసుకోకూడదు, ఎందుకంటే బాగా చిక్కగా పట్టేసి ఒక పేస్ట్ లాగా కూర అనేది తయారవుతుంది. సో ఎక్కువగా కాకుండా లైట్గా దీన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని ఇంకా మనం మరిగించుకోకూడదు, బాగా పట్టేంత వరకు కలుపుకోవాలండి. కూర ఇంకా మనకు తయారైపోయింది. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.